సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు. ఆకాశం ఇడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి, ఎండ భగభగ తీర్చె చినుకుల దూకుతాడు. ముప్పు కలగక ముందు నిలబడి ఆపుతాడు. ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే. సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్లు నిలవాలే.
మీకు నేను న్యాయం చేయలేకపోతే మీరు ఒక అవకాశం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని ఓటు అడగడానికి నా అంతటి నేనే తప్పుకుంటా. నేను మళ్ళీ ఓటు అడగడానికి మీ ముందుకు రాను.
అవకాశం ఉన్నటువంటి, స్తోమత ఉన్నటువంటి, విద్యావంతుడైనటువంటి ఇవాళ భరత్ కుమార్ని మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించమని చెప్తా ఉన్నాను.
కంచె ఒకడైతే అది మించె వాడొకడే, ఒకడు చిచ్చుర ఒకడు తెమ్మెర కలిసి దహనాలే. వేగమొకడు త్యాగమొకడు గతము మరువని గమనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్లు నిలవాలే.